467 क्या डालो?
మేమేం చేయాలి చెప్పు?
లేదు, ఎవరు అనలేదు ఆమె.
460,
మేము ఏజెంట్, ప్రతి ఏజెంట్ ని కూడా చెక్ చేసి పంపిస్తున్నాం.
465. क्या नाम है पहले बोलो। हाँ, मेरा नाम। हाँ,
छोटो छोटो
बोलो बेटा, डरो मत.
देखो, कुछ भी प्रॉब्लम नहीं है। आप अंदर एजेंट है तो आप अंदर रह के काम कर लो।
63006870।
आप बाहर आके आपका रिलीवर अंदर आने के बाद आपको बाहर निकालते बाहर।
नीना बेगम है।
वो ठीक है, वो బట్
67 है, 60 ये कौन सा है?
మరి
65 है।
బెదిరిస్తున్నారు, లోపల కూర్చోవద్దని అని చెప్తున్నా మీకు నేను.
66 देखो कौन सा है?
లే, అట్లేం లేదు అసలు ఎవరు అట్లాంటి
బెదిరిస్తున్నారు అని చెప్తున్నా, మీరు ఆ బెదిరియకుండా చూసుకోండి, వాళ్ళు ఫెసిలిటేట్ చేయండి.
67।
మేము మా వాళ్ళు లోపల ఉన్నారు కదా,
दो है, दो दो
అమ్మ,
అట్లాంటి ఇన్సిడెంట్స్ ఏం
और एक आ रहा भैया वो
అబద్ధం చెప్తామా వచ్చి మేము ఇంతగానం మీకు గొంతుతో
आने के बाद करेंगे
నేను లోపల ఉన్న ఇప్పుడు నేను
మీరు
तुम।
చూసినట్టే.
అమ్మ, నా హంబుల్ సబ్మిషన్, మీ దగ్గర వచ్చి బెదిరిస్తున్నాని చెప్తే మాకేమైనా మెడల్ వస్తాయా, కిరీటాలు వస్తాయా?
నేను ఇందాక లోపల ఉన్నప్పుడు ఈ అమ్మాయి లోపలనే ఉంది.
మాకు ఒకటే ఒక హంబుల్ సబ్మిషన్ ఏంటంటే, మీరు బెదిరిస్తున్నారు కాబట్టి ఒక్కసారి లోపలికి పోయి చూసుకోండి.
अरे भाई जरा साइड में हो जा भाई।
అంటే fair and free election, we are not demanding anything else.
మేమేం బయటికి పంపించలేదు.
అమ్మ, మీకు దండం పెడతా, మీరు ఇవాళ అధికారం వీళ్ళది ఉంటుంది, రేపు ఇంకోళ్ళది వస్తుంది. This is not fair.
నాకు చూడండి, నేను ఇప్పుడు లోపల ఉన్నప్పుడు ఆమె లోపలనే ఉంది.
How can women be threatened అమ్మా?
అడగండి సాయి, ఈ లోపల బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారో లేదో చెక్ చేసి వాళ్ళ ఏజెంట్ ఏమైనా వేరే వాళ్ళు ఉన్నారో లేదో పంపించేసి ఒకరే
పోలీసు ఉన్నాక ఎట్లా థ్రెటన్ చేస్తారమ్మా? మీరు డిపార్ట్మెంట్?
నేనేమో Congress కేనా?
If you are head constable, then you should not talk like that. You should not talk like that.
तो तुम तुम्हारा रिलीवर आ मैं लंच को जा रही हूँ साहब, Reliever आता कर बोले ना।
She's a victim here. We are victims here. This is not fair. మేమేం గుండాగర్దీ చేయడానికి రాలే ఇక్కడికి. మా బూత్ ఏజెంట్ థ్రెటన్ చేస్తే మేము ఇక్కడికి వచ్చినాం.
उन्होंने तुम क्या बोले मेरे को?
This is not fair. మీరు అట్లా మాట్లాడద్దు మీరు.
మేమేం మాట్లాడతలేం సార్, మేము కాంట్రవర్సీ ఏమైనా హెడ్ కానిస్టేబుల్ వెంకటేష్ నాయక్ నా పేరు.
తప్పండి. మీ పేరు? మీ పేరు? వెంకటేష్ నాయక్, అట్లా మాట్లాడద్దు మీరు.
ఏం మాట్లాడుతున్నాం సార్ మేము చెప్పండి.
లేకపోతే ఏంది? అరే విక్టిమ్ ఉంటే పిలిపియండి అని
ఏం చెప్పండి సార్, మరి
పిలిపి. ఏమమ్మా ఇది? What is this happening?
ठीक है अम्मा, जाओ भी जाओ, अंदर भी जाओ, बच्ची को अंदर भी जाओ,
ఎవరు మాట్లాడాలి వెంకటేష్?
అంటున్నారు కదా మీరు
भी जाओ।
ఎవరు మాట్లాడాలి వెంకటేష్?
లోపల
ఎవరు మాట్లాడాలా?
మాట్లాడతాం ఎవరు మాట్లాడినా వాళ్ళు మాట్లాడతారు, ఎవరు మాట్లాడినా వాళ్ళు మాట్లాడతారు సార్.
ఆమె మాట్లాడాలా, నువ్వు మాట్లాడాలా? పోయి మాట్లాడుకో మరి.
దాంట్లో ఏమున్నది?
ఎవరు మాట్లాడేది? ఏం మాట్లాడతారు? ఎలక్షన్ సార్ ఎవరు తమాషా?
ఏది ఏం జరుగుతలేదు సార్.
ఈ ఎలక్షన్ సార్ తమాషా ఇది? పబ్లిక్ ఇది రాజ్యాంగం ఉందా?
సార్ మీరు అట్లా మీరు ఎందుకు మాట్లాడతారు సార్?
ప్రజాస్వామ్యం ఉందా? పోలీస్ రాజ్యం ఆడా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
మీరు ఎందుకు సార్, ఎందుకు సార్ సార్ నేను ఏమంటారు సార్,
అరే షీజ్ విక్టిమ్, విక్టిమ్ పట్టుకున్నట్టు మాట్లాడుతున్నారు మీరు.
ఎవ్వరేం ఆర్గ్యుమెంట్ చేయట్లేదు.
మీరు ఎవరు మాట్లాడతలేరు సార్. మీరు
అరే కాళ్ళు ఎగొడతా అంటే తెలియజేస్తున్నారు.
ఎవరు ఎందుకంటారు సార్ అట్లా?
నువ్వు అన్నావా?
ఎవరు?
నీ కంప్లైంట్ చేస్తే నీ జిమ్మదారు ఏంటంటే వెంకటేష్ యూనిట్ నీ కంప్లైంట్ చేస్తున్నాం, నీ జిమ్మదారు ఏంటంటే you have to find the truth.
నేను ఏమంటారు సార్?
You cannot say ఎవరు చేయడం అని చెప్పొద్దు.
అదే చేస్తాం సార్, అదే
నువ్వెట్లా డిఫెండ్ చేస్తున్నావు
వినండి
చెప్తున్నాం సార్.
కంప్లైంట్ మీద?
వినండి,
నేను అదే మాట్లాడు డిఫెండ్ ఏం చేయలేదు సార్ ఇక్కడ.
నువ్వెట్లా డిఫెండ్ చేస్తున్నావు కంప్లైంట్ మీద?
మీరు ఎందుకంటే మాట్లాడుతారు?
ఏం మాట్లాడుతున్నారు మీరు?
కానీ డిఫెండ్ ఎవరు చేస్తారు ఇక్కడ?
మీరు డిఫెండ్ చేస్తున్నాడు.
లేదు, ఆయన ఏం తప్పు చెప్పలేదు.
ఎవరు చేస్తారు సార్?
మీరు వినండి, నేను మీరు చెప్పిర్రు, మీరు చెప్పగానే నేను పంపించిన, మా కానిస్టేబుల్ పంపించిన.
అమ్మా, నేనేమంటున్నా, నా సబ్మిషన్ ఒకటి అమ్మా, మా సబ్మిషన్ మీకు దండం పెట్టి చెప్తున్నా, మాకిడ రౌడీజం చేయడానికి, గుండాయిజం చేయడానికి, దొంగ ఓట్లు చేయడానికి రాలే. మా పిల్లల్ని థ్రెటన్ చేస్తున్నారు. మీరు కాపాడే బాధ్యత చేస్తారా చేయొద్దంటే పోలింగ్ బూత్ లకి అందరం వెళ్ళిపోతాం మేము. మీరు వేయించుకోండి, రిగ్గింగ్ చేయించుకుంటే చేయించుకోండి. ఇక మీరు రిగ్గింగ్ చేయించుకోండి అమ్మా.
చెప్పేది వినండి ఒక నిమిషం, నేను చెప్పేది వింటే మీరు అయిపోతుంది. నేను ఆల్రెడీ తమాషా ఏం చేయట్లేదు, ఆయన మా కానిస్టేబులే.
ఆయన తమాషా చేస్తున్నాడు కొత్తగా వచ్చి. మీ కానిస్టేబుల్ చెప్పండి, టీచ్ the constitution.
ఆయన ఏమనలేదు. ప్రిసైడింగ్ ఆఫీసర్ని పిలిపియండి, ఉన్నారా లేదా కనుక్కొని పంపేయండి అన్నాడు అంతే.
ఎవరు కనుక్కోవాలి తల్లి? నేనా అమ్మా?
నేనే కనుక్కొని పంపించమన్నారు మా
अरे बेटा, माँ बेचारे पढ़े लिखे से लड़कियों को डराए तो రాజ్యాంగం వాళ్ళ రాజ్యాంగం మీద నమ్మకం పోతుంది.
మీ ఏజెంట్ ని పంపించాలి కదా, పంపిస్తారు.
आ जाओ तुम, आ जाओ, आओ समीरा इधर
అట్లా కాదు, లోపల ఉన్నారా చెక్ చేసి పంపించేసి.
अंदर। तुम्हारे रिलीवर नहीं है तो भेज डालता हूँ अंदर मैं, ठीक है?
అరే ఏజెంట్ లేదా?
आओ जाओ।